Welcome to Agmarks. Janumu అనేది భారతదేశంలో పత్తి తర్వాత అత్యంత ముఖ్యమైన సహజ నార పంటగా పరిగణించబడుతుంది. వ్యాపార పరిశ్రమల్లో janumu మరియు గోగు పంటలను కలిపి రాజూటుగా పిలుస్తారు. ఎందుకంటే రెండింటి ఉపయోగాలు దాదాపు ఒకే విధంగా ఉంటాయి. రాజూట్ దేశ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. ఒకప్పుడు ప్యాకేజింగ్ పరిశ్రమల కోసం మాత్రమే ముడి పదార్థంగా ఉపయోగించిన జూట్ ఇప్పుడు అనేక పారిశ్రామిక అవసరాలకు అనువైన ముడి పదార్థంగా మారింది. దీనిని వస్త్ర పరిశ్రమ, కాగిత పరిశ్రమ, భవన మరియు ఆటోమొబైల్ పరిశ్రమలో వినియోగించడంతో పాటు నేల సంరక్షణ, అలంకరణ సామాగ్రి వంటి అనేక రకాల ఉత్పత్తుల తయారీలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఇది సహజంగా కుళ్ళిపోయే నార కావడంతో పాటు ఏటా పునరుత్పత్తి చెందే వనరుగా ఉండడం వల్ల పర్యావరణానికి అనుకూలమైన పంటగా పరిగణించబడుతూ రైతులకు మంచి ఆదాయ వనరుగా మారుతుంది. అలాంటి ఈ janumu panta నుండి నారను ఎలా సేకరించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. janumu నారను మొక్కల నుండి వేరు చేయడానికి ముందుగా janumu మొక్కలను వంద నుంచి నూట యాభై రోజుల మధ్య ఎప్పుడైనా కోయాలి. మంచి నాణ్యత గల నారను పొందేందుకు మొగ్గ వచ్చే ముందు లేదా మొగ్గ దశలో కోయడం మంచిది. అయితే ఇలా చేయడం వల్ల దిగుబడి తక్కువగా వస్తుంది. మరోవైపు పంట ఎక్కువ రోజులు పెరిగితే నార పరిమాణం ఎక్కువగా రావడంతో పాటు నాణ్యత తగ్గిపోతుంది. అలాగే నారను సేకరించడం కూడా కష్టమవుతుంది. కనుక నాణ్యత మరియు పరిమాణాన్ని సమతుల్యం చేసేందుకు తొలికాయ దశలో పంటను పదునుగల కొడవళ్లతో నేలకు సమీపంగా కోయడం ఉత్తమమైన పద్ధతి. నీరు నిలిచే భూముల్లో జనుమును పెంచినప్పుడు కోయడానికి బదులుగా మొక్కలను పూర్తిగా పీకివేయాలి. నారను మొక్కల నుండి వేరు చేయడానికి ముందుగా కోసిన మొక్కలను రెండు నుంచి మూడు రోజుల పాటు పొలంలో వదిలేయడం ద్వారా ఆకులు సహజంగా ఊడిపోతాయి. ఆ తర్వాత మొక్కలను ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల పరిమాణంలో చిన్న కట్టలుగా కట్టి రెండు మూడు వరుసలకు పరుచుకొని ఒకదానితో ఒకటి కట్టి నెమ్మదిగా ప్రవహించే శుభ్రమైన నీటి కాలువల్లో లేదా గుంటల్లో లేదా నదీ తీరాల్లో పది నుంచి పదిహేను రోజుల పాటు ముప్పై సెంటీమీటర్ల లోతులో ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నీటిలో మునిగేలా ఉంచాలి. ఇలా చేయడంని రెట్టింగ్ అని అంటారు. ఈ ప్రక్రియలో నీటిలో ఉండే సూక్ష్మజీవులు janumu కాండంలోని గట్టి భాగాన్ని కుల్లేలా చేసి నారను వేరు చేయడాన్ని సులభం చేస్తాయి. కట్టల మీద వాటర్ హయాస్థీన్ లేదా టానిన్, ఐరన్ విడుదల చేయని ఇతర కలుపు మొక్కలను కప్పి తర్వాత ఆ కట్టలను పూర్తిగా నీటిలో మునిగేలా చేయడానికి ఎండిన కలప మొక్కలు లేదా కాంక్రీట్ బ్లాకులను బరువులుగా పెట్టాలి. తాజాగా కోసిన మామిడి, అరటి కాండలను బరువులుగా ఉపయోగించడం వల్ల ఇవి నీటిలో టానిన్ విడుదల చేసి నార నల్లని రంగుకు మారేలా చేస్తుంది. దీనివల్ల నార నాణ్యత తగ్గిపోతుంది. ఈ నల్లటి రంగును తొలగించడానికి రెండు శాతం చింతపండు నీటిని కలిపి ఉపయోగించుకోవాలి. ప్రతి పది నుంచి పన్నెండు రోజులకు ఒకసారి మొక్కలను బొటనవేలితో ఒత్తినప్పుడు కాండం నుంచి నార సులభంగా వేరైతే రెట్టింగ్ పూర్తయినట్టు గుర్తించవచ్చు. అయితే నీరు నిల్వ ఉండే పరిస్థితుల్లో రెట్టింగ్ ప్రక్రియను వేగంగా పూర్తి చేయడానికి అమోనియం సల్ఫేట్ను ఉపయోగించాలి. రెట్టింగ్ ప్రక్రియ పూర్తయ్యాక కట్టలను నీటి నుంచి బయటకు తీసి కాండం నుంచి నారను వేరు చేయాలి. ఈ ప్రక్రియను స్ట్రిప్పింగ్ అని అంటారు. ఇందులో నారను చేతుల సహాయంతో ఒక్కో మొక్క నుండి లేదా పది నుంచి పన్నెండు మొక్కల కట్టల నుండి కర్రలతో కొట్టడం వల్ల నారను మొక్కల నుంచి వేరు చేస్తాయి. సాధారణంగా అనుభవం ఉన్న కార్మికులు దీన్ని తేలిగ్గా చేయగలరు. నారను వేరు చేసిన తర్వాత దానిని శుభ్రంగా నీటితో కడిగి ఎండలో ఆరబెట్టాలి. పూర్తిగా ఎండిన నారను గాలి పరిమితి కలిగిన చోట భద్రపరచాలి. తద్వారా నార ఎక్కువ కాలం నాణ్యంగా ఉంటుంది. మంచి నాణ్యత గల janumu నార మెత్తగా బంగారు రంగులో మెరుస్తూ కనిపిస్తుంది. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే janumu నారను మొక్కల నుండి వేరు చేయడానికి మొక్కలను వంద నుంచి నూట యాభై రోజుల మధ్య హార్వెస్ట్ చేయాలి. ఎక్కువ దిగుబడి మరియు మంచి నాణ్యత గల నారను పొందేందుకు పంటను తొలికాయ దశలో కొయ్యాలి. మొక్కలను ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల పరిమాణంలో చిన్న కట్టలుగా కట్టి రెండు నుంచి మూడు వరుసలను పరుచుకొని ఒకదానితో ఒకటి కట్టి నెమ్మదిగా ప్రవహించే శుభ్రమైన నీటి గుంటల్లో లేదా కాలువల్లో లేదా నదీ తీర ప్రాంతాల్లో పది నుంచి పదిహేను రోజుల పాటు ముప్పై సెంటీమీటర్ల లోతులో ముప్పై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో నీటిలో మునిగేలా ఉంచాలి. ఇలా చేయడాన్ని రెట్టింగ్ అని అంటారు. ఈ ప్రక్రియలో నీటిలో ఉండే సూక్ష్మజీవులు janumu కాండంలోని గట్టి భాగాన్ని కుల్లేలా చేసి నారను వేరు చేయడాన్ని సులభం చేస్తాయి. తాజాగా కోసిన మామిడి, అరటి కాండలను బరువులుగా ఉపయోగించకూడదు. ఎందుకంటే ఇవి నీటిలో టానిన్ విడుదల చేసి నార నల్లని రంగుకు మారేలా చేస్తుంది. దీనివల్ల నార నాణ్యత తగ్గిపోతుంది. నల్లటి రంగును తొలగించడానికి రెండు శాతం చింతపండు నీటిని కలిపి ఉపయోగించాలి. ప్రతి పది నుంచి పన్నెండు రోజులకు ఒకసారి మొక్కను బొటనవేలితో ఒత్తినప్పుడు కాండం నుంచి నార సులభంగా వేరైతే రెట్టింగ్ పూర్తయినట్లు గుర్తించవచ్చు. నీరు నిల్వ ఉండే పరిస్థితుల్లో రెట్టింగ్ను వేగంగా పూర్తి చేయడానికి అమోనియం సల్ఫేట్ను ఉపయోగించాలి. కాండం నుంచి నారను వేరు చేయడంని స్ట్రిప్పింగ్ అని అంటారు. మంచి నాణ్యత గల janumu నార మెత్తగా బంగారు రంగులో మెరుస్తూ కనిపిస్తుంది.